అక్రమాస్తుల కేసులో వ్యక్తిగత హాజరు నుంచి మినహాయించాలని జగన్ సీబీఐ కోర్టులో మెమో దాఖలు చేశారు. కోర్టు అనుమతిస్తే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా విచారణకు సిద్ధంగా ఉన్నానని పేర్కొన్నారు. ఈ నెల 14 లోపు వ్యక్తిగతంగా విచారణకు హాజరు కావాలని గతంలో జగన్ ను కోర్టు ఆదేశించింది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి ప్రవీణ్ అడిగి తెలుసుకుందాం. ప్రవీణ్.
జగన్ అక్రమాస్తుల కేసులో దాదాపు 6.5 సంవత్సరాలుగా విచారణకి వ్యక్తిగతంగా హాజరు కాకుండా తన తరపున అడ్వకేట్ మాత్రమే హాజరవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే గత విచారణలో లండన్ టూర్ కు వెళ్ళేటువంటి సమయంలోనే ఈ నెల 14 లోపు వ్యక్తిగతంగా విచారణకు హాజరు కావాలంటూ కూడా సిబిఐ కోర్టు ఆదేశాలు ఇచ్చింది. కానీ జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత హాజరు మినహాయింపు ఇవ్వాలంటూ కూడా ఇప్పటికి ఒక మెమో కూడా దాఖలు చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఆ మెమో పైన సిబిఐ నుంచి కౌంటర్ కోరింది. అయితే సిబిఐ ఈ జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి ఈ మెమో పైన సిబిఐ కౌంటర్ దాఖలు చేయాలంటూ కూడా ఆదేశించింది. దీంతో విచారణ రేపటికి వాయిదా వేసింది. వ్యక్తిగత హాజరు మినహాయింపు ఇవ్వాలి, మరోవైపు అవకాశం ఉంటే కోర్టు అనుమతిస్తే తాను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా విచారణకు హాజరయ్యేందుకు సిద్ధంగా ఉన్నానంటూ కూడా గత విచారణలోనే జగన్మోహన్ రెడ్డి తన మెమో ద్వారా స్పష్టంగా చెప్పాడు. మరి సిబిఐ కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందనేది మాత్రం రేపు ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే కనపడుతుంది. ఎందుకంటే సిబిఐ కౌంటర్ తర్వాత దీనిపైన విచారణ చేసిన తర్వాత వ్యక్తిగత హాజరుకు మినహాయింపు ఇస్తుందా లేదా 14వ తారీఖు వ్యక్తిగతంగా విచారణకు హాజరు కమ్మంటుందా అనేది మాత్రం రేపు ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనపడుతుంది.
రైట్ ప్రవీణ్.